పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాము. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మిథున రాశి వారికి ఓవరాల్గా ఎలా ఉండబోతుంది అంటే overall two thousand twenty five at Mithuna rasi, మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. మిథున రాశి వారిని కనుక పరిశీలిస్తే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మిథున రాశి వారు దాదాపుగా అనేక రకాలైన ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపారపరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, కుటుంబ పరంగా కానీ, లేదా తల్లిదండ్రుల విషయంలో కానీ, వారి ఆరోగ్యం విషయంలో కానీ ఎక్కువగా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు. కానీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మిథున రాశి వారికి మహర్దశ తీసుకొచ్చి పెడుతుంది, గొప్ప యోగాన్ని తీసుకొస్తుంది. ఎందుకంటే ఏ రాశికి లేనంత గొప్ప మహాద్భుత యోగం మిథున రాశి వారికి మాత్రమే కలుగుతుంది. కారణం ఏమిటో చూద్దాం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నాలుగు ప్రధానమైనటువంటి గ్రహాలు కూడా రాశి మార్పు జరుగుతున్నాయి. అందుట్లో ప్రధానంగా గురుడు, తర్వాత శని, తర్వాత రాహువు, కేతువు. అంటే గురు, శని, రాహు, కేతు గ్రహాలు నాలుగు గ్రహాలు కూడా అవి ఉన్న స్థానం నుంచి మరొక స్థానంలోకి మార్పు జరుగుతున్నాయి. ప్రస్తుతం గురుడు గురించి అంటే ఒక్కొక్క రాశి గురించి, ఒక్కొక్క గ్రహాన్ని గురించి కనుక మనం తీసుకుంటే, ఒక గురుడు దేవగురువు అయినటువంటి బృహస్పతి రెండు వేల ఇరవై ఐదు అంటే జనవరి ఒకటవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగవ తేదీ వరకు మిథున రాశి వారికి పన్నెండవ స్థానము వ్యయస్థానమైనటువంటి వృషభ రాశిలో గురుడి యొక్క సంచారం. అంటే ఈ రెండు వేల ఇరవై ఐదులో మే పద్నాలుగవ తేదీ వరకు కూడా, అంటే కొత్త సంవత్సరం మారినప్పటికీ మే పద్నాలుగవ తేదీ వరకు కూడా ఇంకా కొద్దిగా ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఒడిదుడుకులు అనేటటువంటివి మిథున రాశి వారు ఫేస్ చేస్తారు. అంటే ఇంకా కొద్ది రోజులు మిథున రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. మే పద్నాలుగవ తేదీ వరకు జాగ్రత్తగా ఉంటే ఆ తర్వాత ఏమవుతుందంటే, అంటే మే పద్నాలుగవ తేదీ వరకు ఆకస్మికమైన ఉద్యోగ గండాలు కానీ, ఆకస్మికమైనటువంటి ఉద్యోగ మార్పులు కానీ, లేదా వ్యాపారపరమైనటువంటి మార్పులు కానీ, విద్యార్థులు విద్యాపరంగా ఎదుర్కొంటున్నటువంటి కష్టాలు, ఇవన్నీ కూడా మే పద్నాలుగవ తేదీ వరకు ఉంటాయి. మే పద్నాలుగవ తేదీ తర్వాత దేవగురువైనటువంటి బృహస్పతి మీ జన్మరాశిలోకి ప్రవేశిస్తాడు.
మీ జన్మరాశికి సప్తమ దశమ స్థానాధిపతి అయినటువంటి గురుడు మీ జన్మరాశిలోకి ప్రవేశించినటువంటి వెంటనే మిథున రాశి వారిలో ఆత్మవిశ్వాసం వెల్లివిరుస్తుంది. ఇప్పటి వరకు ఎంతో ఇబ్బందికరంగా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు పొందినటువంటి మిథున రాశి వారు ఆ వ్యతిరేకమైన ఫలితాలు మొత్తము తొలగి చక్కగా మంచి ఆత్మవిశ్వాసంతో సంకల్ప బలంతో ముందుకు వెళతారు. దశమాధిపతి అయినటువంటి గురుడు మీ జన్మరాశిలోకి ప్రవేశించినప్పుడు ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, వృత్తిపరంగా ఎదుర్కొన్నటువంటి అభద్రతాభావం, ఇన్సెక్యూర్డ్ ఫీలింగ్తో ఉన్నటువంటి వారికి ఆ ఇన్సెక్యూర్డ్ ఫీలింగ్ పోతుంది. లేదా కాంట్రాక్ట్ బేసిస్తో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకి రెగ్యులరైజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే చేసేటటువంటి ఉద్యోగంలో స్థిరత్వాన్ని పొందుతారు అని చెప్పాలి. చేసేటటువంటి ఉద్యోగం చక్కగా స్థిరమైనటువంటి ఉద్యోగాన్ని పొందుతారు. అన్ని రకాలైనటువంటి వృత్తుల వారు కూడా గొప్ప ఆదాయాన్ని పొందుతారు. ముఖ్యంగా చెప్పాలంటే దశమ స్థానాధిపతి మీ జన్మరాశిలో ప్రవేశించినప్పుడు ఏం జరుగుతుందంటే ఉద్యోగపరమైనటువంటి పదోన్నతులు అంటే ప్రమోషన్స్ లాంటివి ఊహించకుండానే వస్తాయి. మీరు ప్రయత్నం చేయకుండా అప్రయత్నంగానే ఉద్యోగపరమైనటువంటి పదోన్నతులు కూడా కలుగుతూ ఉంటాయి. మీ జన్మరాశికి సప్తమాధిపతి కూడా గురుడే కదా. సప్తమాధిపతి అయినటువంటి గురుడు మీ జన్మరాశిలోకి ప్రవేశించినప్పుడు అసలు చిరకాల వాంఛ అంటే ఇప్పటి వరకు మిథున రాశిలో జన్మించినటువంటి వారు, వివాహం కానటువంటి వారు, లేదా వివాహ జీవితంలో సమస్యలు ఫేస్ చేస్తున్నటువంటి వారికి ఆ వివాహ సమస్యలు తొలగిపోతాయి. అవివాహితులుగా ఉన్నటువంటి వారికి గురుబలం పెరిగినటువంటి కారణం చేత శీఘ్రంగా వివాహ యోగం అనేటటువంటిది కలుగుతుంది. గురుడు మీ జన్మరాశిలోకి ఉన్నప్పుడు ఆర్థిక పరిస్థితి బ్రహ్మాండంగా మారుతుంది. ఆర్థికంగా బలోపేతం అవుతూ ఉంటారు. ఇది మాత్రమే కాకుండా అన్ని రకాల అన్ని రకాల వ్యాపారాలు చేసేటటువంటి వారికి, వృత్తులు చేసేటటువంటి వారికి, ఉద్యోగాలు చేసేటటువంటి వారికి కూడా ఆదాయ మార్గాలు పెరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే అవకాశాలు అనేటటువంటివి మిథున రాశి వారిని వెతుక్కుంటూ వస్తాయి. ఇప్పటిదాకా అవకాశాలు వెంట మీరు వెళ్ళారు, కానీ అవకాశాలే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. వృత్తి ఉద్యోగాలలో ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు లభించడంతో పాటు మీరు ఒక కీలకమైనటువంటి వ్యక్తిగా మారతారు. విద్యార్థులు కూడా మే పద్నాలుగవ తేదీ వరకు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో చాలా శ్రమ చేసినప్పటికీ గొప్ప ఫలితాన్ని పొందలేరు. మే పద్నాలుగవ తేదీ తర్వాత గురుడు మీ జన్మరాశిలోకి ప్రవేశించినప్పుడు విద్యార్థులు కూడా ఉత్తమమైనటువంటి ఫలితాన్ని చక్కగా పొందుతారు. అంటే అనేక రంగాలలో పురోగతి అంటే డెవలప్మెంట్స్ అనేటటువంటివి ఇక్కడ ఈ రాశి వారికి కనిపిస్తాయి. ధార్మిక సంబంధమైనటువంటి కార్యక్రమాలలో కూడా చాలా ముందుంటారు. ఇక్కడ గురుడి యొక్క స్థితి ఎలా ఉందంటే మీ జన్మరాశిలోకి ప్రవేశించినటువంటి గురుడు ఎలా ఉన్నాడంటే ఈ అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ రాత్రికి మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. కర్కాటక రాశిలో నలభై ఏడు రోజుల పాటు ఉంటాడు. నలభై ఏడు రోజుల పాటు ఉండి మరలా డిసెంబర్ ఐదవ తేదీన మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే నలభై ఏడు రోజుల పాటు గురుడు మీ జన్మరాశికి రెండవ స్థానంలో ఉంటాడు. అందిట్లోనూ నవంబర్ పదకొండవ తేదీ నుంచి గురుడి యొక్క తిరోగమనం అంటే వక్రం ప్రారంభమవుతుంది, వక్ర నడక ప్రారంభమవుతుంది. గురుడు మీ జన్మరాశికి రెండవ స్థానంలో ఉన్నప్పుడు కూడా మిథున రాశి వారికి యోగాన్ని ఇస్తాడు. అంటే ఈ నలభై ఏడు రోజుల పాటు అసలు ఇప్పటి వరకు పూర్తి కావు అసాధ్యమనుకున్నటువంటి పనులు కూడా సాధ్యం చేసుకునేటటువంటి విధంగా మిథున రాశి వారి యొక్క గ్రహస్థితి ఉండబోతుంది అని చెప్పటంలో ఎలాంటి సంశయము కానీ సందిగ్ధం కానీ లేవు. అంటే అంత గొప్ప ఫలితాన్ని గురుడు ఇక్కడ మిథున రాశి వారికి ఇస్తాడు. ఒక్క గురుడు మీ జన్మరాశికి రెండవ స్థానంలో నవంబర్ పదకొండవ తేదీ నుంచి వక్రంలో సంచరిస్తాడని చెప్పారు. ఆ వక్రంలో సంచరించేటప్పుడు కొద్దిగా మానసికమైనటువంటి ఆందోళన కానీ ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కానీ ఇక్కడ ఈ రాశి వారికి కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ విషయంలో కొద్దిగా జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే మంచి మా మంచి ఫలితాన్ని ఇక్కడ ఈ రాశి వారు పొందుతారు. ఆ తర్వాత ప్రధానమైనటువంటి గ్రహం ఏమిటంటే శని. శని ప్రస్తుతం మిథున రాశి వారికి ఎక్కడ సంచరిస్తున్నాడు అంటే మీ జన్మరాశికి తొమ్మిదవ స్థానంలో భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. భాగ్యస్థానంలో సంచరించినటువంటి శని ఇప్పుడు కూడా మిథున రాశి వారికి యోగాన్ని ఇచ్చాడు. అంటే శని మూలకంగా మిథున రాశి వారు ఏ రకమైనటువంటి ప్రతికూలతలు పొందలేదు. శని శని భగవానుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన రాత్రి తొమ్మిది గంటల నలభై నాలుగు నిమిషాలకు పూర్వాభాద్ర నక్షత్రం నాలుగవ పాదంలో శని భగవానుడు మీన కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. మీనరాశిలోకి ప్రవేశించినప్పుడు ఏం జరుగుతుందంటే కొంతమందికి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. అవి ప్రత్యేకించి చెప్పుకుందాం. అంటే మీ రాశికి తొమ్మిదవ స్థానంలో సంచరించినటువంటి శని పదవ స్థానంలో ప్రవేశిస్తున్నాడు. తొమ్మిదవ స్థానంలో సంచరించినటువంటి శని పదవ స్థానంలోకి వస్తున్నాడు. అంటే దశమ స్థానంలోకి, రాజ్యస్థానంలోకి, కర్మస్థానంలోకి శని ప్రభావం ఉంది. కర్మస్థానంలోకి శని ప్రభావం, శని సంచారం జరిగినప్పుడు ఏం జరుగుతుందంటే సహజంగానే మిథున రాశి వారిలో ఉండేటటువంటి కృషి, పట్టుదల ఇంకా కొద్దిగా ఎక్కువ అవుతాయి. అంటే ఏదైనా ఒక విషయాన్ని కనుక పట్టుకుంటే, ఏదైనా ఒక పని కనుక చెయ్యాలి అని కనుక సంకల్పించుకున్నట్లయితే ఆ సంకల్పం నెరవేరేంత వరకు కూడా పట్టిన పట్టు విడవకుండా గొప్ప కృషితోటి అనుకున్నటువంటి కార్యాలు చక్కగా సాధించగలుగుతారు. అంటే దశమ స్థానంలో సంచరించేటటువంటి శని యొక్క ప్రభావం కారణం చేత కృషి పట్టుదలతోటి అసాధ్యం అనుకున్నటువంటి కార్యాలను కూడా సాధించేటటువంటి విధంగా చేస్తాడు. దాంతోపాటు దశమ స్థానంలో సంచరించేటటువంటి శని యొక్క ప్రభావం కుంభరాశి వారికి అధికారాన్ని కూడా అంటే కుంభరాశి నుంచి మీనరాశిలోకి వచ్చిన తర్వాత మిథున రాశి వారికి అధికారాన్ని కూడా సంప్రాప్తిస్తుంది, అధికార యోగాన్ని కూడా ఇస్తుంది. అంటే ఉద్యోగపరమైనటువంటి ఉద్యోగపరమైనటువంటి పదవులతో పాటు ముఖ్యంగా రాజకీయాలలో ఉండేటటువంటి వారికి పదవీ యోగాన్ని కూడా ఇక్కడ కలిగిస్తుంది. ఉద్యోగపరంగా కనుక తీసుకుంటే ఉద్యోగస్తులు కూడా పై అధికారులకు అండదండలుగా నిలబడి అధికారులకు సహకరిస్తారు. వాళ్ళు కూడా మీకు సహకరించడం వలన, అంటే పరస్పర సహాయ సహకారాలు అందించుకోవటం వలన అన్ని రకాలైనటువంటి డెవలప్మెంట్స్ అనేటటువంటివి మిథున రాశి వారికి కలుగుతాయి. దాంతోపాటు జీవిత భాగస్వామితో కూడా మంచి సంబంధాన్ని కొనసాగించడం వలన మంచి ఫలితాన్ని పొందుతారు అని చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు. తర్వాత మరొక ప్రధానమైనటువంటి గ్రహం ఏమిటంటే రాహువు. ఇప్పటిదాకా రాహువు ఎక్కడున్నాడు అంటే మీ జన్మరాశికి దశమ స్థానంలో ఉన్నాడు రాహువు. దశమ స్థానంలో ఉన్నటువంటి రాహువు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము మే ఇరవైవ తేదీ ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు పూర్వాభాద్ర నక్షత్రం మూడవ పాదంలో రాహువు కుంభరాశిలోకి ప్రవేశిస్తాడంటే మీనరాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. ఎప్పుడైతే దశమ స్థానాన్ని వదిలిపెట్టి రాహువు కుంభరాశిలోకి తొమ్మిదవ స్థానంలోకి ప్రవేశిస్తాడో, అసలు రాహువు అంటేనే మాయాగ్రహం. మాయాగ్రహమైనటువంటి రాహువు అంటే ఒక ఇల్యూజన్ క్రియేట్ చేస్తాడు. అంటే లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా క్రియేట్ చేస్తాడు. సహజంగా శనికి, రాహువుకి, కేతువుకి ఉండేటటువంటి గుణాలు ఏమిటంటే ఒక మంచి ఒక చెడు వెంట వెంటనే కలుగుతూ ఉంటాయి. ఒక మంచి జరిగిందని ఆనందించేలోపే మరొక చెడు వార్తలు విని బాధను కలిగించేటటువంటి విధంగా చేస్తాడు. ఒక చెడు వార్త విని బాధపడుతూ ఉంటే ఆ చెడు మర్చిపోయి ఒక ఆనందాన్ని కలిగించేటటువంటి విధంగా చేస్తాడు. అంటే మంచి చెడు అనేటటువంటివి ఈ మూడు గ్రహాలు కూడా వెంట వెంటనే కలిగిస్తాయి, రాహువు, కేతువు మరియు శని గ్రహాలు. అటువంటి దశమ స్థానంలో సంచరించేటటువంటి రాహువు మీ జన్మరాశికి తొమ్మిదవ స్థానంలోకి వెళ్ళినప్పుడు ఉద్యోగపరంగా మీరు పడుతున్నటువంటి అవస్థలు, కష్టాలు, బాధలు మొత్తం కూడా చేత్తో తీసేసినట్టుగా తొలగిపోయి గొప్ప ఫలితాన్ని ఇక్కడ మిథున రాశి వారు పొందుతారు. దాంతోపాటు చతుర్థ స్థానంలో సంచరించేటటువంటి కేతువు కూడా మిథున రాశి వారికి తృతీయ స్థానంలో వస్తాడు. ఎప్పుడు? రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ఇరవైవ తారీఖున ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ఉత్తరా నక్షత్రంలో సింహరాశిలోకి కేతువు ప్రవేశిస్తాడు.
అంటే చతుర్థం నుంచి తృతీయ స్థానంలోకి. చతుర్థం అంటే గృహాలకు, సుఖాలకు, సంతోషాలకు, విద్యకు సంబంధించిన స్థానం. మిథున రాశిలో జన్మించినటువంటి విద్యార్థులు చతుర్థంలో కేతువు యొక్క ప్రభావం వచ్చినప్పుడు విద్యలో వెనకబడి ఉంటారు. ఎప్పుడైతే కేతువు చతుర్థ స్థానాన్ని వదిలిపెట్టి తృతీయ స్థానంలోకి వస్తాడో విద్యారంగంలో విద్యార్థులు పట్టు సాధిస్తారు. అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించడంలో ముందుకు వెళ్తారు. చాలా గొప్ప ఫలితాన్ని పొందుతారు. అలానే తృతీయ స్థానంలోకి వచ్చినప్పుడు తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం విషయంలో మాత్రము మిథున రాశి వారు చాలా జాగ్రత్తలు పాటించాలి. ఓవరాల్గా కనుక తీసుకుంటే మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం చాలా గోల్డెన్ ఇయర్ అని చెప్పటంలో మాత్రము ఎలాంటి సందేహం లేదు. ప్రస్తుతం మనం చాలా అంటే క్లుప్తంగా చెప్పుకున్నాము. డీటెయిల్డ్ అనాలిసిస్ అనేటటువంటి మరల త్వరలో మరొక వీడియోలో తెలియజేస్తాను. శుభం.